ముందుగా స్టోరీ ల్యాగ్ చేస్తున్నాను అనే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే స్టోరీ వినటం మానేయండి. అంతేగాని స్టోరీ ల్యాగ్ అయింది, లాంగ్ అయింది ఇలాంటి కామెంట్స్ పెడితే నేనేం స్టోరీ మార్చేయను. అర్థమైందా? నాకు నచ్చినట్టు నేను రాస్తాను స్టోరీ. నా స్టోరీ, నా నరేషన్ ఇలానే ఉంటుంది. నచ్చిన వాళ్ళే చదవండి, నచ్చని వాళ్ళు వదిలేసేసేయండి. ఓకే, అన్నీ క్లియర్గా ప్రతి పాయింట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి లాంగ్ అవుతుంది. దానికి లాగ్ అవుతుంది అంటే నచ్చకపోతే స్కిప్ చేసేయండి. నా సర్వం నీవే చెలి పార్ట్ సిక్స్టీ వన్. అవును, మా ఆయనేమో లెక్కల మాస్టారు, నీ కూతుళ్ళు స్టూడెంట్స్ కదా మధు. భువనగారి మాటలకి ప్రకాష్ గారు, ఆరాధ్య, విష్ణు ఒకేసారి గుర్రుగా చూస్తారు. మీరు ఎలా చూసినా నేను చెప్పింది కరెక్టే లేండి, ముందు తినండి, ఇంటికి వెళ్ళి మీ వ్యాపార అనుభవ పాఠాల క్లాస్ కంటిన్యూ చేయండి అంటారు భువనగారు. ఆవిడ మాటలకి రాఘవ్ గారు నవ్వితే మాధవి గారు తల కొట్టుకుంటారు. మిగిలిన ముగ్గురు పళ్ళు కొరికి తినడం స్టార్ట్ చేస్తారు. రే ప్రకాష్. ఏంటి రాఘవ? రేపైనా ఇంట్లోనే ఉంటావా? హా ఉంటాను. ఏం? ఒక్కరోజైనా నీతో టైం స్పెండ్ చేయాలని అంతే అని నవ్వుతారు. రేపు ఫామ్ హౌస్కి వెళ్దాం రాఘవ, సిటీకి దూరంగా ప్లెజెంట్గా ఉంటుంది. సరే అని అందరూ సండే ఎంజాయ్ చేయడానికి డిసైడ్ అవుతారు. ఆఫీస్లో సిన్సియర్ వర్కర్స్ని సెలెక్ట్ చేసి ప్రకాష్ గారికి పంపిస్తాడు అర్జున్. అందులో రితిక కూడా ఉంటుంది. అందుకే శౌర్యని చూసిన రోజు ఫస్ట్ గుర్తుపట్టింది. ఈవినింగ్కి సెలెక్ట్ చేసిన ఎంప్లాయీస్కి చైర్మన్ సార్ ఆర్డర్ అని న్యూ టీమ్ ఫామ్ చేయడంతో పాటు కొత్త టీఎల్ వస్తున్నాడు అనే విషయం ఆఫీస్ మొత్తం స్ప్రెడ్ చేస్తారు శేఖర్. అర్జున్ రిలాక్స్గా ఫీల్ అయితే శ్రవంతి మోహన్ యాక్టివిటీస్ అబ్జర్వ్ చేస్తూ వర్క్ కంటిన్యూ చేస్తాడు. ఈవినింగ్ అర్జున్ ఇంటికి వెళ్ళేసరికి శౌర్య సీరియస్గా వర్క్ చేస్తూ కనిపిస్తాడు. రే శ్రవు, స్ట్రాంగ్ కాఫీ ఇవ్వరా ముగ్గురికి అని సర్వ్ చేస్తాడు అర్జున్. ఓకే అని శ్రవంతి కిచెన్లోకి వెళ్తే అర్జున్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. ముగ్గురు కాఫీ తాగుతూ ఆ రోజు చేసిన వర్క్ గురించి డిస్కస్ చేస్తుంటే భువనగారి నుండి కాల్ వస్తుంది. రే శౌర్య, అమ్మ కాల్ చేస్తుంది. నేనున్నానని చెప్పకు, నన్ను పాతి పెట్టుద్ది. చెప్పనులేరా అని స్పీకర్ ఆన్ చేస్తాడు. హలో నాన్న అర్జున్. హలో అమ్మా, ఏం చేస్తున్నావ్? ఫుల్ బిజీగా ఉన్నావంట కదా మీ ఓల్డ్ ఫ్రెండ్స్తో? హా వాళ్ళు చాలా ఇయర్స్ తర్వాత మనల్ని కలిశారు నాన్న, అందుకే కొంచెం బిజీ. ఏం చేస్తున్నావ్? ఆఫీస్ అయిపోయిందా? హా అయిపోయింది, ఇప్పుడే కాఫీ కూడా అయిపోయింది. నిన్ను చూడాలనుంది నాన్న, ఒకసారి ఇక్కడికి రావచ్చు కదా? ఇప్పుడు కష్టమమ్మా, డాడీ పెద్ద ప్రాజెక్ట్ నా చేతుల్లో పెట్టారు. సో నువ్వే వచ్చేయ్. అర్జున్ మాటలకి కొట్టేలా చూస్తాడు శౌర్య. నాలుక కరుచుకుని భువనగారితో మాటల్లో బిజీ అయిపోతాడు అర్జున్.
భువనగారి వాయిస్ వింటున్న శౌర్యకి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి కానీ కష్టంగా వాటిని ఆపుకుంటాడు. అర్జున్కి శౌర్య ఫీలింగ్ అర్థమై భుజం తట్టి కూల్ అని లిప్ మూమెంట్ ఇస్తాడు. శ్రవంత్ సైలెంట్గా వాళ్ళని చూస్తుండిపోతాడు. కొద్దిసేపటికి అర్జున్ ఫోన్ పెట్టేశాక శౌర్య ఫేస్ డల్ అవ్వడం చూసి అమ్మ దగ్గరికి వెళ్తావా అంటాడు అర్జున్. వద్దులే అన్నయ్య, వెళ్తే తిరిగి రాలేను, కొన్నాళ్ళు తప్పదు వదిలేయ్. సరే పద బయటికెళ్దాం. ఎక్కడికి అన్నయ్య? మూవీకి పోదాం పద అని బలవంతంగా శౌర్యని బయటికి లాక్కుపోతాడు. మూవీ డిన్నర్ కంప్లీట్ అయ్యాక షాపింగ్కి వెళ్ళి శౌర్య కోసం ఫార్మల్స్ కొని ఫ్లాట్లో వచ్చి పడతారు. శౌర్య చేసిన వర్క్ చూసి పర్ఫెక్ట్ అనుకుంటాడు అర్జున్. రేపు మార్నింగ్ మాతో కలిసి ఆఫీస్కి రావాలి, వెళ్ళి పడుకో అంటాడు అర్జున్. అలాగే అన్నయ్య అని శౌర్య అర్జున్ రూమ్లోకి వెళ్తే కొద్దిసేపు శ్రవంత్తో వర్క్ గురించి డిస్కస్ చేసి అర్జున్ కూడా వెళ్ళి పడుకుంటాడు. ఉదయాన్నే మూడు లంచ్ బాక్సులతో ముగ్గురు లిఫ్ట్లో కిందకు వెళ్ళి బైక్ పైన ఆఫీస్కి వెళ్తారు. శౌర్య ఇక్కడే వెయిట్ చేయి, హెచ్ఆర్ పిలుస్తారని చెప్పి అర్జున్ వెళ్ళిపోతే శౌర్య ఆఫీస్ మొత్తాన్ని చూస్తూ పర్లేదు మా డాడీ టేస్ట్ బానే ఉంది, ఆఫీస్ సూపర్గా ఉంది అనుకుంటాడు. తన జాయినింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేసి తనకు వచ్చి ఇచ్చిన టీం దగ్గరికి వెళ్ళి అందరినీ పరిచయం చేసుకుని వర్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేస్తాడు శౌర్య. సార్ నాకు ఒక డౌట్ అంటాడు అందులో ఉన్న ఒక వ్యక్తి. Yes mister. ఈ ప్రాజెక్ట్ ఆల్రెడీ వేరే వేరే టీం వాళ్ళు స్టార్ట్ చేశారు, మళ్ళీ మనం చేయడం కరెక్ట్ అంటారా? సి మిస్టర్ నవీన్, ఆ ప్రాజెక్ట్ ఒక టీం కోసమే అని చైర్మన్ సార్ చెప్పలేదు కదా, మనం కూడా ప్రాజెక్ట్ రెడీ చేద్దాం, the best ఇద్దాం, రిజల్ట్ మంచిగా వస్తే మన టీంకే మంచి పేరు ప్లస్ శాలరీస్ హైక్ అవుతాయి, లేదంటే మనకున్నది ఏం పోదు కదా, ఇదొక ఎక్స్పీరియన్స్ అవుతుంది, that's it అంటాడు శౌర్య. శౌర్య చెప్పింది కూడా కరెక్ట్ అనిపించి అందరూ సీరియస్గా వర్క్ చేయాలని డిసైడ్ అవుతారు. అందరితో ఫస్ట్ డే నుండి ఎలాంటి ఇబ్బంది లేకుండా కలిసిపోయి వర్క్ స్టార్ట్ చేస్తాడు శౌర్య. ఈవినింగ్ ఇంటికి వచ్చాక తన టీం గురించి చెప్పి వర్క్ ప్రోగ్రెస్ చెప్తాడు. గుడ్ శౌర్య, ఎంత ఫాస్ట్గా ఇది కంప్లీట్ అయితే మనకు అంత బెటర్ రిజల్ట్స్ ఉంటాయి, సో జాగ్రత్త. అలాగే అన్నయ్య. ఏ శ్రవంతి భర్త ఇంటికి వస్తే కాఫీ ఇచ్చేది ఏమైనా ఉందా లేదా? శౌర్య మాటలకి అర్జున్ కుసుక్కుని నవ్వితే శ్రవంత్ గుర్రుగా చూసి కిచెన్లోకి వెళ్ళి కాఫీ ఇవ్వడంతో పాటు అన్నా తమ్ముళ్ళకి శాండ్విచ్ కూడా ఇస్తాడు. అబ్బా శ్రవు, గుడ్ వైఫ్ మెటీరియల్ ఉంది నీలో అని ముందు కాఫీ కప్ అందుకొని ఒక సిప్ తాగాక శాండ్విచ్ మొత్తం ఒకేసారి నోట్లో వేసేస్తాడు శౌర్య. అర్జున్ కూడా ఆకలి మీద శాండ్విచ్ తింటాడు. ఇద్దరికి టూ మినిట్స్కి విపరీతమైన మంట స్టార్ట్ అవుతుంది.
ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటున్న మంట తగ్గదు సరికదా ఇంకా ఎక్కువైపోతుంది. వాటర్ తాగినా షుగర్ నోట్లో వేసుకున్నా ఇద్దరికి మంట తగ్గదు. చెవుల్లో ముక్కుల్లో నుండి పొగలు వచ్చేస్తాయి. తెల్లగా ఉండే మొహాలు ఎర్రగా అయిపోతాయి ఇద్దరికి. రే శ్రవ్వు ఏం కలిపి సచ్చావురా అని గయ్యమని అరుస్తారు ఇద్దరు. జోలో చిప్ కలిపాను అని కూల్గా చెప్తాడు శ్రవంత్. అర్జున్, శ్రవంత్, శౌర్య రియాక్షన్ ఏంటి మీరే గెస్ చేయండి జోలో చిప్ తిన్న తర్వాత. అది కూడా నేనే చెప్తా, వెయిట్. ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటున్నా మంట తగ్గదు సరికదా ఇంకా ఎక్కువైపోతుంది. వాటర్ తాగినా షుగర్ నోట్లో పోసుకున్నా ఇద్దరికి మంట తగ్గదు. చెవుల్లో ముక్కుల్లో నుండి పొగలు వచ్చేస్తాయి. తెల్లగా ఉండే మొహాలు ఎర్రగా అయిపోతాయి ఇద్దరికి. రే శ్రవ్వు ఏం కలిపి సచ్చావురా అని గయ్యమని అరుస్తారు ఇద్దరు. జోలో చిప్ కలిపాలు అని కూల్గా చెప్తాడు శ్రవంత్. యూట్యూబ్ మమ్మీ దయ వల్ల ఇలాంటి ఆలోచన వచ్చింది నాకు. వింటున్న అర్జున్కి శౌర్యకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఏం వాగుతున్నావురా ఎదవా, ఎప్పుడు మీ అన్న తమ్ముళ్ళకి నేనే బలవ్వాలా, ఒకసారి మీరు కూడా బకరా అవ్వండి అని సింపుల్గా చెప్పేస్తాడు శ్రవంత్. ఒరే పిచ్చి మైసన్ నిన్ను అంటూ ఇద్దరు శ్రవంత్ని పట్టుకోవడానికి చూస్తారు. కానీ వాళ్ళ స్టెప్ తెలిసిన శ్రవంత్ తన రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటాడు. రే తలుపు తీస్తావా లేదా? ఇవాళ ఈ డోర్ తెరిస్తే నాకు పైన నరకం డోర్ ఓపెన్ అవుతుంది. సో నో బావలు, ఎంజాయ్ the Jolo chip. రేపైనా బయటకు వస్తావురా శ్రవ్వు. చా అది రేపు చూసుకుందాం లేవా, ముందెళ్ళి సలసల్లగా ఏదైనా తాగండి, లేకపోతే మంట గొంతు నుండి మూ డి కిందకి వస్తుంది. అన్నయ్య వీడికి చాలా ఎక్కువైంది, నేనేం చేసినా నువ్వు మాట్లాడకూడదు. అలాగే శౌర్య, నాది కూడా కలిసి ఇవ్వు, ఎదవ నోరంతా పాడు చేశాడు, పద కిలో ఐస్ క్రీమ్ తింటే కానీ మంట తగ్గేలా లేదు అని ఫాస్ట్గా రోడ్డు మీదకి వెళ్తారు. వాళ్ళు వెళ్ళిపోయాక బయటకు వచ్చిన శ్రవంత్ ఫాస్ట్గా తన కోసం ఫుడ్ లోపలికి తీసుకెళ్లి కడుపు నిండుగా తినేసి రిలాక్స్గా బెడ్ మీద పడి నిద్రపోతాడు. అర్జున్ వాళ్ళు తిరిగి ఫ్లాట్కి వచ్చినా శ్రవంత్ మాత్రం బయటికి రాడు. వీడు ఎంత లేటుగా దొరికితే అంత గట్టిగా కోటింగ్ ఉంటుందన్నాయి, నువ్వేం చేసినా నో చెప్పనురా కానివ్వు అంటాడు అర్జున్. వీడిని అప్పడంలా నలిపేస్తా అని కసిగా అనుకుంటాడు శౌర్య. నైట్కి డిన్నర్ కుక్ చేయడానికి కూడా రాడు శ్రవంత్. వాళ్ళ స్వయం పాకం మీద నమ్మకం లేక ఫుడ్ ఆర్డర్ చేసుకుని ఆ పూట గడిపేస్తారు. ఉదయం అర్జున్ శౌర్య నిద్రపోతుంటే వాళ్ళ రూమ్ డోర్ బయట నుండి గడియ పెట్టేసి హమ్మయ్య అనుకుంటాడు శ్రవంత్.
ఇల్లంతా సర్దేసి, ప్లేట్స్ క్లీన్ చేసి, కుకింగ్ కూడా కంప్లీట్ చేసి, ముగ్గురికి బాక్స్ పెట్టేసి, బ్రేక్ఫాస్ట్తో సహా రెడీ చేసి, తను రెడీ అయ్యాక టిఫిన్ చేసి, ల్యాప్టాప్, బైక్ కీస్ అన్నీ రెడీగా పెట్టుకొని అర్జున్ వాళ్ళ డోర్ ఓపెన్ చేసి సర్రుమని పారిపోతాడు. అర్జున్ వాళ్ళు లేచాక ఇల్లు, కిచెన్ మొత్తం చూసి నోటి మీద చేతులు వేసుకొని శ్రవంత్ రూమ్లోకి వెళ్తారు. అప్పటికే అతను లేడని రూమ్ వెక్కిరిస్తే వీడేంటన్నా ఇలా పారిపోయాడు? వాడు పారిపోవడంతో పాటు మన కోసం అన్నీ రెడీ చేసి వెళ్ళాడురా ఇడియట్ అని చిన్నగా నవ్వుకుంటాడు అర్జున్. అంతా ఓకే కానీ నిన్న వాడు చేసిన పనికి క్షమించేదే లేదు. ఖచ్చితంగా వాడికి ఉంటుంది నా చేతుల్లో అని శౌర్యకి ఏదో ఆలోచన రాగానే ఎస్ వీడికి ద్రౌపది వస్త్రాపహరణం కరెక్ట్ అనుకుంటాడు. పద శౌర్య ఆఫీస్కి లేట్ అవుతుందని అర్జున్ పిలవడంతో అప్పటికి తన పగని పోస్ట్ పోన్ చేసుకుంటాడు శౌర్య. ఫామ్ హౌస్కి వెళ్ళిన ప్రకాష్ గారు అండ్ కో అక్కడున్న గార్డెన్లో కూర్చుని కట్టెల పొయ్యి మీద చికెన్ కాలుస్తూ బిజీగా ఉంటారు. అంకుల్ ఈ ముక్క బాగుంది, ఆ ముక్క బాలేదని విష్ణు టేస్ట్ అని చెప్పి సగం లెగ్ పీసులు లేపేస్తుంది. టేస్ట్ అని చెప్పి అన్నీ ఊస్ట్ చేస్తున్నావేంటే విష్ణు అని భువన గారు కోపంగా అనగానే టేస్ట్ చేస్తేనే కదా ఆంటీ తెలిసేది, ఏం తెలుస్తుంది టేస్ట్? ఇలా తలతిక్కల సమాధానం చెప్పావంటే వాతలు పెడతా. కోడికా ఆంటీ బాగా పెట్టండి. కాదే కోడి బుర్ర ఉన్న నీకు. నాది కోడి బుర్ర అయితే మీది మేక బుర్ర ఆంటీ. అన్నయ్య చూసావా అది ఎలా మాట్లాడుతుందో? చూస్తున్నాను భువనా. నువ్వేం మాట్లాడవా? విష్ణుని ఏదైనా అంటే మీ ఆయన నా మీదకి యుద్ధానికి వస్తాడు. అంత రిస్క్ నేను చేయలేనురా. ప్రకాష్ గారు రాఘవ్ గారి వెక్కిరింతకి గుర్రుగా చూస్తారు. ఎందుకండి అన్నయ్యని అలా చూస్తున్నారు? మీరు దాన్ని బాగా ప్యాంపర్ చేస్తున్నారు. అందుకే కోతిలా తయారైంది అని కచ్చిగా అంటారు. ఆంటీ చికెన్ పెప్పర్ ఫ్రై బాగుంటుంది, అది కూడా ప్రిపేర్ చేయండి. విష్ణు మాటలకి ప్రకాష్ గారు అక్కడ ఉండలేక పక్కకెళ్ళి పొట్ట పట్టుకొని నవ్వుతారు. ఆరాధ్య కూడా ప్రకాష్ గారి వెనక వెళ్ళిపోతే భువన గారికి విష్ణుకి జరిగే మాటల యుద్ధానికి రాఘవ్ గారు, మాధవి గారు బలైపోతారు. పాపం. అబ్బబ్బా భువన ఏంటే మరీ ఇలా తయారయ్యావు? అసలు నీకు విష్ణుకి తేడా లేదు తెలుసా? అంటే అంత యంగ్గా ఉన్నానా మధు అని అడుగుతారు వెలిగిపోతున్న ఫేస్తో. ఉషబ్బా దీనికి ఈ మధ్య పిచ్చి ముదిరింది అని విసుక్కుంటారు మాధవి గారు. ఏం చేస్తావ్ ఇన్నాళ్ళు ఒక్కదాన్నే ఉన్నాను. ప్రకాష్ గారు ఆఫీస్లో బిజీ. మీరేమో అడ్రస్ లేరు. అర్జున్ విదేశాలకు వెళ్ళిపోయాడు. ఒంటరిగా ఉండి ఇన్నేళ్ళు చాలా కష్టంగా గడిపాను. ఇప్పుడు మీ అందరితో సరదాగా ఎంజాయ్ చేయొద్దా? అందుకే ఈ అల్లరి, ఆటలు అని కన్నీళ్లు పెట్టుకుంటారు.
అయ్యో భువన, ఎందుకురా ఏడుస్తున్నావు అని రాఘవ గారు దగ్గరకు తీసుకుంటారు. మీరు లేకుండా మేము ఏం సంతోషంగా ఉంటాంరా, అక్కడ మాది కూడా అదే పరిస్థితి, ఒంటరిగా ఊరు కాని ఊరు చాలా కష్టంగా ఉండేది అని రాఘవ గారు కూడా ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా చెప్తున్నా, రోజుకి రెండు ఎపిసోడ్లు, ఒక స్టోరీ అయిపోయిన తర్వాత ఒక స్టోరీ, అలాగే ల్యాక్ చేస్తున్నారు, ఇవి ఏవి నేను పట్టించుకోను. నా స్టోరీ నాకు నచ్చినట్టుగా ఎలా కావాలో అలానే ఇస్తాను. ఒక ఓకే ఒక స్టోరీ రో డైలీ అప్డేట్స్ మీకు కావాలి అంటే మినిమం అట్లీస్ట్ నేను వీడియో అప్లోడ్ చేస్తే అట్లీస్ట్ ఒక ఫైవ్ కే వ్యూస్ అన్నా వస్తే బాగుంటుంది. థౌజండ్ వ్యూస్ రావడానికి కూడా గగనం అయిపోయింది. అలాంటప్పుడు నేను పీస్ఫుల్గా ఆరామ్సే ఇచ్చుకుంటాను. బాగా వ్యూస్ వచ్చినప్పుడు అప్పుడు ఏ ఏ వీడియోకి I mean ఏ స్టోరీకి ఆ స్టోరీ ఒక ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి, ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి ఇచ్చుకుంటూ వస్తాను. లేకపోతే ఇంకింతే, డే బై డేనే వస్తుంది ఏ స్టోరీ అయినా. Okay, tata, bye bye.